పీఠాపురం అంటే నేను చిన్న రైతు ఇక్కడ ఇక్కడ కళ్యాణ్ బాబు గారు స్థలం కొనుక్కున్నారంటే ఆ కొనుక్కోవటం వల్ల మాకు చాలా సంతోషంగా ఉందండి ఇది పళ్ళం వినిగిపోతుంది బాబు ఆయన కొనుక్కోవడం వల్ల ఈ కాలువలు గట్టా తగ్గుంటాడు ఈ రైతులకి అందరికీ మేలు కలుగుతుంది ఇక్కడ క్రమవైపు స్థలాలు కూడా విలువ పెరిగిపోతుంది బాబు ఈ స్థలాలు కూడా కళ్యాణ్ బాబు గారు ఇక్కడికి రావడం మాకు చాలా సంతోషంగా ఉందండి నా పేరు వడ్లపూర్ అప్పారావు అండి నాకు ఎంతో లేదండి పదకొండు సెంట్లు ఉంది బాబు అండి ఎకరం అరకరం చేసుకుంటానండి ఆ గేదెలు మేపుకుంటాము ఎప్పుడు ముగదండి బాగా వరదలు వచ్చి ప్రాజెక్టు వస్తే మునిగిపోద్ది బాబు లేకపోతే ఎప్పుడు మొలగదండి అప్పుడు నష్టం వస్తుంది బాబు నష్టం వస్తుంది అండి అప్పుడు మా గవర్నమెంట్ ఏమో అనుకోవటం లేదండి ఇప్పుడు బాగుంటుంది అంటే చాలా సంతోషంగా ఉందా బాబు కళ్యాణ్ బాబు గారు రావడం వల్ల ఆయనకి అన్ని పేదరికాలు కూడా అన్ని తెలుసు అండి పూర్తి రకాల సినిమాలు తీసుకున్నాడు కర్ష సుఖాలన్నీ తెలుసు కాబట్టి ఆయన మంచి చెట్లు ఆలోచించి ఏం చేయాలో చేస్తాడని నమ్మకం ఇక్కడ ములుగు పోద్దండి దీని వల్ల మెరకు చేద్దరారే కాలం దవ్వం అన్న ఒక ఉద్దేశం ఉంది బాబు ఉద్దేశం మీద కొన్నారనుకుంటున్నారు అధికారులు బాగా పనిచేస్తారండి అధికారులు బాగా పనిచేస్తారు మాకు కూడా బాగా మేలు కలుగుతుంది రైతులు చాలా సంతోషంగా ఉన్నారు బాబు కళ్యాణ్ బాబు రావడం వల్ల చాలా సంతోషంగా ఉన్నారు రైతులకి అందరికి మేలు కలుగుతుంది